Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఇంకా తీరు మార్చుకోని సాంబార్ తంబీలు అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన తెలుగు అన్న మన టాలీవుడ్ అన్న సాంబార్ తంబీలకి చాలా లోకువ అని ఎప్పటికప్పుడు అవమానిస్తూనే ఉంటారు. ఆ మధ్య చూశాం కదా, తమిళ సైన్మాల లోకల్ టైటిల్స్ని యథాతథంగా తెలుగు ఫాంట్లో అచ్చేసి అలాగే వదిలేశారు మన పైకి. ఎంత కండకవరం అనుకోవాలి. కనీసం టైటిల్ని మన నేటివిటీకి తగ్గట్టు తర్జుమా చేసి మార్చలేదు అంటే తెలుగు ప్రేక్షకులంటే ఎంత లోకువో అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఆ టైటిల్స్ చూడండి. కంగువా అంట, రాయన్ అంట, వట్టాయం అంట, తెంగళం అంట. అసలు కామన్ మ్యాన్ ఈ టైటిల్స్ వింటే బూతులేమో అని అనుకునే ప్రమాదకరం కూడా ఉందని అప్పట్లో మన ట్రేడ్ పండితులు తీవ్ర ఆందోళన కూడా వెలిబుచ్చి చిన్న సైజు ఉద్యమం కూడా చేశారు ఆన్లైన్లో. కనీసం ఇప్పటికైనా సాంబార్గాలలో మార్పు వస్తుంది అని అనుకుంటే అదేం లేదు అని సుస్పష్టం చేస్తున్నాడు సూర్యానియా. ఇప్పుడు ఆ వట్టాయం తెంగళంకి తోడు సూర్యానియా కూడా తన నెక్స్ట్ సినిమా టైటిల్ని కరుప్పు అంటూ యాజ్ it is అలాగే వదులుతున్నాడు తెలుగులో. అసలు కరుప్పు, టాటా ఉప్పు అంటూ ఇలా టైటిల్ని తెలుగు మీద ఏమాత్రం గౌరవం కూడా లేకుండా వదులుతున్న సూర్య అనియాకి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత అయితే తెలుగు ప్రేక్షకులదే నిస్సందేహంగా. అలా కాకుండా పళ్ళు ఇకిలిచ్చుకుంటూ కరుప్పు అయితే ఏంది, అన్నపూర్ణ ఉప్పు అయితే ఏంది అని సిగ్గు లేకుండా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇలాగే మన మొహం మీద పాచిపోయిన సాంబార్ పోస్తూనే ఉంటారు. జనరల్ టైటిల్స్ అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఇలా తమిళ్ లోకలైజ్డ్ టైటిల్స్ని సేమ్ సౌండింగ్తో మినిమం రెస్పెక్ట్ కూడా లేకుండా ఇతర భాషల్లో వాటి మీనింగ్ కూడా ఉండదని తెలిసి కూడా ఇలా వదులుతున్నారంటే వీళ్ళ బలుపుని ఏమనాలి? ఇక్కడ పౌరుషం తెచ్చుకోవాల్సింది తెలుగు ప్రేక్షకులే. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లకు అసలు ఉండదని మనకు తెలిసిన విషయమే. సూర్య అన్నయ్య అని కాదు, రజనీకాంతం అంకులని కాదు, విక్రమ్ అంకులని కాదు, అందరూ అంతే. తెలుగు అంటేనే సులకన వాళ్ళకి. ఈ కరుప్పు టైటిల్ని శుద్ధంగా తెలుగులో అనువదించకుంటే అవుట్ రైట్గా తిరస్కరించాల్సిన బాధ్యత అయితే తెలుగు ప్రేక్షకుల మీదే ఉందని ఆక్రోశిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.